నమస్కారం, JNN news కి స్వాగతం. ఈ కంపెనీలు మత్స్యకారులకు వేట లేని సమయంలో వారికి ఇస్తున్న జీవనాభృతి మిగిలిన అన్ని వర్గాల వారికి కంపెనీ పరిసర ప్రాంతాల్లో నివసించే వారికి కల్పించాలని, వారి కుటుంబంలో కనీసం ఒకరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఈ సమస్యపై అన్ని వర్గాల వారు కలిసికట్టుగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు నారా చంద్రబాబు నాయుడు పుదుచ్చేరి ముఖ్యమంత్రి వారికి దృష్టికి తీసుకెళ్తామన్నారు.
ఇప్పుడు సమస్యకు వస్తే ఒక 20 సంవత్సరాల క్రితం సముద్ర గర్భాలలో చమురు నిక్షేపాలు ఉన్నాయని గుర్తించారు. ఈ గుర్తించడం అక్కడ అన్నీ తేలిన తర్వాత అక్కడ గ్రిడ్ కట్టడం, సముద్రం లోతుల్లో అనేక నుయ్యులు తవ్వారు. ఆ నూతుల్లో నుంచి చమురు నిక్షేపాలు ఉన్నాయని తెలుసుకున్నారు. అవి తోడుతున్నారు. అవి తోడి నదుల గుండా
అక్కడ ఉన్నటువంటి రైతులకి వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇచ్చి మిగతా వారు ఎవరికి కూడా ఏమి ఇవ్వకుండా చేసడం అనేది చాలా అన్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే నాకు తెలిసినంత మట్టుకు మాట్లాడుతున్నాను ఈ విషయాల్లో, నాకు కూడా పెద్దగా తెలియదు. అయితే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే
కానీ ఇబ్బంది పడడం కారణం ఏంటంటే మత్స్యకారుల కోసం పెట్టిన సమావేశం కాదు ఇది. ఈ రిలయన్స్ కంపెనీకి సంబంధించి కాంపోజిషన్ యానంలో ఉన్న అందరికీ వర్తించాలనే ఉద్దేశంతో పెట్టిన సంస్థ తప్ప వేరే ఉద్దేశం కాదు. ఎందుకు?
రిలయన్స్, జిఎస్పిసి, ఓఎన్జిసి పరిశ్రమలకు సంబంధించిన బాధితులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు బాధితులను ఎందుకంటున్నామంటే ఇక్కడ ఓఎన్జిసి ఈ మూడు భారీ పరిశ్రమలు పెడుతున్నప్పుడు ఇక్కడ సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కానీ, ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కానీ, ఎకనామికల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కానీ జరగలేదు. ఈ పరిశ్రమల వలన వేలాది మందికి ఉపాధి కోల్పోయారు. ఉపాధి కోల్పోయిన వారికి ఇంతవరకు కూడా జీవనోపాధికి తగ్గ చర్యలు తీసుకోలేదు. మరి పరిశ్రమలు మొదలయ్యి ఉత్పత్తులు ప్రారంభించినప్పుడు కూడా ఇక్కడ స్థానిక ప్రజలకి 75% స్థానికులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సి ఉంది. ఇంతవరకు స్థానికులకి ఎవరికి కూడా యానంలో ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. చాలా రాజ్యాంగ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. ఇక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. ఎవరైతే డైరెక్ట్ ఇంపాక్ట్ అయిన వాళ్ళు, ఇండైరెక్ట్ ఇంపాక్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇండైరెక్ట్ ఇంపాక్టెడ్ పీపుల్కి, ఎఫెక్టెడ్ పీపుల్కి కూడా ఇక్కడ లైవ్లీహుడ్కి సంబంధించిన కాంపన్సేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ లైవ్లీహుడ్ కాంపన్సేషన్ కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరినీ కూడా సర్వే చేసి వాళ్ళందరికీ రైతు కూలీలు కావచ్చు, లేకపోతే మత్స్యకారుల మీద ఆధారపడ్డ వాళ్ళు కావచ్చు, మత్స్యకారులకి సంబంధించిన అనుబంధ పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, అనుబంధ వృత్తుల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎఫెక్టెడ్ పీపుల్ గానే పరిగణించాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. ఈ సుప్రీంకోర్టు
బాధిత మత్స్యకార కుటుంబాలకు ప్రభుత్వం ద్వారా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా అనే స్కీమ్లో నష్టపరిహారం చెల్లించబడుతుంది. అది పూర్తి ఎంతో కొంత నష్టపరిహారం చెల్లించబడుతుంది. అది ఆశాజనకం, సో సంతోషకర.
ఓన్లీ మత్స్యకారులకే కాకుండానండి, మా ఎస్సీ వాళ్ళకి కూడా ఈ ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నానండి. అలాగే మా పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు కూడా కల్పించాలని కోరుకుంటున్నానండి. ఎక్కువగా ఉందండి. దాని గురించి కూడా.
వాళ్ళకి అందాలని చెప్పేసి ఎస్సీ, బీసీ, ఎస్టీ అందరి కులాలకి కూడా ఇక్కడ ఉన్న నివసిస్తున్న అన్ని ప్రజల గ్రామాలకు కూడా అందరికీ కూడా అందాలని ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. అందరికీ ఆమోదకరంగా ఈ అందరికీ కూడా ఇష్టపడ్డారు అందరూ. ఇది భారీ ఎత్తునప్పుడు కానీ జరగకపోతే భారీ ఎత్తున కూడా ఉద్యమం లేపుతామని కూడా మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాము. ఈ అందరూ సంఘటి
సమానంగానే మాకు కూడా నష్టపరిహారం అందించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.